రాజన్న సిరిసిల్ల జిల్లా వెమ్రవాడ పట్టణంలోని విశ్వభారత హై స్కూల్లో ముందస్తు సంక్రాంతి సమరణలు నిర్వహించారు భోగి మంటల నడుమ కోలాటంతో సాంప్రదాయం చేశారు విద్యార్థులు వేసిన రంగవలు ఆకట్టుకున్నాయి ముగ్గుల పోటీలో గెలుపుతున్న విద్యార్థులకు బహుమతులు అందజేశారు ప్రస్తుత తరానికి తెలుగు సంస్కృతి సాంప్రదాయాలు తెలియజేసేందుకు వేడుకలు నిర్వహిస్తున్నట్లు స్కూల్ కరస్పాండెంట్ ఆర్సీరావు తెలిపారు second prize goes to manisha Respected correspondents, teachers, and my dear friends, today in our Bharati High School, we are celebrating Sankranti festival. We are very happy to celebrate this festival in our school. We have participated in rangoli programs and other cultural activities. We are very happy to celebrate these programs in our school. Thank you, thank you for our management for giving this an opportunity. Today in our school, we are celebrating Sankranti Sankranti program. హ్యాపీ సంక్రాంతి వి ఆర్ వెరీ హ్యాపీ టు పార్టిసిపేట్ ఇన్ దిస్ ప్రోగ్రామ్ థ్యాంక్ యూ ఈరోజు విశ్వభారత్ పాఠశాలలో ముందస్తుగా సంక్రాంతి పండుగను పురస్కరించుకొని తెలుగు ప్రాంతాల్లో ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో రంగవల్లి కార్యక్రమం అనేటువంటిది ఈ ప్రాంత ఆడపిల్లలకు మహిళలకు ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని ఒక ప్రత్యేకమైనటువంటి స్థితిని కల్పించినటువంటి కార్యక్రమం రంగవల్లి ఇది అనాదిగా ఆచార వ్యవహారాలకు సనాతనమైనటువంటి ధర్మానికి ప్రతీకగా నిలుస్తున్నటువంటిది పాడి పంటలతో పశువులు ఆ ఇంటి యజమానులు సంతోషంగా ఉండేటువంటి ఈ మాసంలో ఈ రంగవల్లి కార్యక్రమాన్ని ఊరూరా ఇంటింటిగా అనాది కాలం నుండి నిర్వహించుకుంటున్నారు అందులో భాగంగానే ఈరోజు పాఠశాలలో ముగ్గుల పోటీ అనేటువంటిది పిల్లల మధ్య నిర్వహించడం జరిగింది దాంట్లో పిల్లలకు పూర్వకాలం నుండి అంతరించిపోతున్నటువంటి ఆచార వ్యవహారాలు కుటుంబ కట్టుబాట్లు ఉన్నటువంటి వీటి ప్రత్యేకతకు తెలపడం కోసమే ఈరోజు పాఠశాలలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఇందులో పాల్గొన్నటువంటి పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు అలాగే మా పాఠశాల పోషకులందరికీ కూడా ముందస్తుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం అలాగే వేములవాడ మండల అర్బన్ మండల ప్రజలందరికీ కూడా పేరు పేరున Mundas Sankranti ka teid